Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే గత ప్రభుత్వం అయితే రైతు బంధుగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉండింది. 10,000 అయితే రెండు విడతలుగా, తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం రైతు బంధు కాస్త రైతు భరోసాగా పేరు మార్చి మనకైతే ఎకరానికి 10,000 అయితే విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు ఈ నేపథ్యంలో మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే తొలి విడత సంబంధించిన 700 డబ్బులు విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎవరికి విడుదల చేస్తుంది, ఎన్ని ఎకరాలకు విడుదల చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ పక్కన మెన్షన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభం చెప్పబోతుంది. మొత్తానికైతే రైతు బంధు గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి దాని సంబంధించిన తొలి విడత సంబంధించి 700 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. మనకైతే గత నెల నుంచి మనకైతే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి ప్రతి జిల్లాలో పర్యటించారు. పర్యటించిన తర్వాత మనకైతే రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు తీసుకున్నారు. అలానే సర్వే కూడా పూర్తి చేశారు. మొత్తానికి ఫస్ట్ 5 ఎకరాలకైతే విడుదల చేయాలనుకున్నారు రైతు భరోసా సంబంధించిన డబ్బులు. కానీ మనకైతే ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే 10 ఎకరాలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే 10 ఎకరాలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మొదట 5 ఎకరాలకు అనుకున్నారు, కానీ 10 ఎకరాలు చేశారు. కాబట్టి ఎకరానికి 700 చొప్పున 10 ఎకరాలు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికే మనకైతే చాలా టైం అయింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రైతు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు త్వరగా డబ్బులు విడుదల చేయాలనేసి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా నివేదిక అయితే పూర్తి చేసింది, అధికారులతో కూడా సమావేశం పూర్తి చేసింది. కాబట్టి మనకైతే మరో కొన్ని గంటల్లో మనకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభాశం అని చెప్పవచ్చు. కాబట్టి మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. త్వరలో మనకైతే ఈ డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. మరో కొన్ని గంటల్లో మనకైతే 10 ఎకరాలకైతే విడుదల చేయబోతున్నారు, ఎకరానికి 200. కాబట్టి మీరైతే ఏం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవన్నీ రెడీ చేసుకోండి. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.